ఫైవ్ సిటీ న్యూస్ కు స్వాగతం.
ఎల్లంపేట మున్సిపాలిటీ ఆరో వార్డు పరిధిలోని రాజబొల్లారం అక్బర్ జా పేటలో స్వతంత్ర కౌన్సిలర్ అభ్యర్థి కురాకుల శివరాణి మహేష్ ముదిరాజు ఇంటింటా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటిని సందర్శించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వార్డు అభివృద్ధి కోసం తాము చేపట్టబోయే కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాగునీరు, మురుగునీటి సమస్యలు, రహదారుల అభివృద్ధి, పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు.
ఎల్లంపేట మున్సిపాలిటీ రాజబొల్లారం మరియు అక్బర్పేట ఆరో వార్డు సభ్యురాలుగా మా సతీమణి కురాకుల శివరాణి గారు పోటీ చేస్తున్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చిన న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూ ఇయ్యడంతో ప్రజలకు ఇచ్చే సందేశం ఏమిటంటే, ఆరో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. గత పాలకుల వల్ల కానీ ఇక్కడున్న వేరే వ్యక్తుల వల్ల కానీ ఎటువంటి ప్రయోజనాలు లేవు. మా సతీమణిని గెలిపిస్తే మాత్రం మౌలిక సదుపాయాలు అంటే ఊళ్ళే ఈ చెత్త తీసే విధానం కానీ, వాటర్ సమస్యలు కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, మరియు ఇటు హరితహారం కింద చెట్లు నాటడం కానీ, ఇలాంటి సమ ఇవన్నీ పట్టించుకోవడం లేరు. అవన్నీ కంపల్సరీ పట్టించుకుంటాం. మళ్ళీ మరి మా దగ్గర సెట్టర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకు మా దగ్గర సీసీ కెమెరాలు లేవు. మేము రాత్రిపూట వాళ్ళు దొంగతనం చేయడం, తాగి డ్రింక్ చేయడము, ఇంట్లో పూట పడిపోవడం జరుగుతుంది. సీసీ కెమెరా నిఘా అయితే పక్కా ఏర్పాటు చేపిస్తాం మేము అది. మరియు ఇంకోటి డ్రైనేజ్ సమస్య ఉన్నది, వాటర్ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది. ఇవన్నీ సమస్యలకు పరిష్కారంతో పాటు మా సొంత డబ్బులతో కూడా కొన్ని పనులు చేయించాలని చెప్పేసి మే చేపిస్తా అని చెప్పి మీ టీం ముఖం ద్వారా మేము మా వార్డు ప్రజలకు తెలియజేయడం తెలియజేస్తున్నాను. నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వాళ్ళకు ఫ్యాక్టరీలో జరిగే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు గవర్నమెంట్ రూల్ ప్రకారము సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, అదేవిధంగా మాది విలేజ్ కాబట్టి ఊళ్ళో వ్యవసాయం మీద ఆధారపడిన ఒక ఫిఫ్టీ పర్సెంట్ జనాలు, వాళ్ళకు పశువులకు సంబంధించి పశువుల ఆసుపత్రి లేదు. మాట్లాడి పశువుల ఆసుపత్రి ఏర్పాటు చేస్తానని చెప్పేసి, మరియు క్రీడా ప్రాంగణం కానీ యువతకి ఆ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తామని చెప్పేసి, మరియు ఓపెన్ జిమ్, ఓపెన్ మనకు ఆల్రెడీ పల్లె ప్రకృతి వనం ఉంది, ఓపెన్ జిమ్ మన దగ్గర లేదు, ఓపెన్ జిమ్ ఏర్పాటు చేపిస్తానని చెప్పేసి, ఇవన్నీ రాజబొల్లారం విలేజ్ ప్రజలు నన్ను గెలిపిస్తే ఇవన్నీ మీకు అంద అందుబాటులో ఉండి నేను నెరవేరుస్తానని చెప్పేసి నా మనస్ఫూర్తిగా, నా మనస్సాక్షిగా మీ నేను సేవ మీకు చేయడానికి నేను వచ్చాను. మీ కమ్ సేవ చేసి మీ రుణం తీసుకుంటారని చెప్పేసి ప్రార్థిస్తున్నాను.
కంపల్సరీ యాపిల్ గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
సో ఎల్లంపేట మా ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధిలోని రాజబొల్లారం మరియు అక్బర్జాపేట్ గ్రామం నుంచి ఆరో వార్డు నుంచి ముఖ్యంగా మన కురాకుల శివరాణి మరియు మహేష్ మనకు పోటీ చేయడం జరుగుతుంది ఇండిపెండెంట్గా. సో ఈ మన అభ్యర్థి యొక్క ముఖ్య ఉద్దేశం కానీ సో ఏంటంటే మన గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కానీ, సో యువతకు క- కల్పించాల్సినటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా పరిశ్రమల నుంచి మనం ఎదుర్కొంటున్న సమస్యల గురించి కానీ, అదేవిధంగా ముఖ్యంగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నటువంటి రైతుల సమస్యల గురించి కానీ, మన ఊర్లో నిత్యం మనకు ఎదురయ్యే సమస్య సీసీటీవీ మానిటరింగ్. సో మన ఊర్లో సెటిలర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి సో what వాళ్ళకి తగ్గట్టుగా అనుగుణంగా సీసీటీవీ సీసీటీవీ కెమెరాలు అమర్చడం కానీ ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. సో మనకు ఇంతకుముందు గత పదిహేను సంవత్సరాలుగా ఒక పార్టీలో మంచి నాయకుడిగా పేరు తెచ్చుకొని, సో అది కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ నుంచి టికెట్ రాకపోయినా సో సొంతంగా నిలబడి నా ఊరికి, నేను పుట్టిన గ్రామానికి ఏదో ఒక విధంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు రావడం జరుగుతుంది మన మహేష్ అన్న. సో మనం అందరం కూడా మన మహేష్ అన్నను అత్యధిక మెజారిటీతోటి యాపిల్ గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకోవాలి. అదేవిధంగా మన గ్రామ ప్రజలు క్రితంసారి మన పక్క గ్రామ నాయకుడికి ఓటేయడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు కూడా ఇంకొక వ్యక్తిని చూడడం జరిగింది. ఈసారి మన సొంత గ్రామ యువకుడు, అదేవిధంగా ఉత్సాహవంతుడు, మన మన కో మన ఊరి కోసం ఏదో ఒకటి చేయాలన్న తపనతో, ఆశతో, ఆశయంతో మనం ముందుకు వస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద ముసలి ముత్క అందరూ కూడా యాపిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన ఊరి సమస్యలన్నింటినీ కూడా ఆయన ద్వారా మనం సా సాధించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి నా యొక్క తరపున నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా సొంతంగా ఉండే ఆయన ఇంత చేయగలుగుతున్నాడు, అదే పార్టీలో ఉండుంటే ఇంకెక్కువ చేయగలడు. సో మనం అత్యధిక మెజారిటీతో ఆయనను గెలిపించుకొని మన ఊరికి, మన భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటి అభివృద్ధిని మనం సాధించుకోవాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి, ఇలా ఇటువంటి మంచి నాయకులను ప్రజల్లోకి చేర్చాల్సిన బాధ్యత కూడా మీపై ఎంతో ఉంది. మేము చెప్పినా మీరు చెప్పినా కూడా మంచి గురించే మనం ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన ఓటు అనేది యాపిల్ గుర్తుపై ఓటేసి మన కురాకుల శివరాణి మహేష్ మహేష్ గారిని అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని మా యొక్క మా అందరి తరపున మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. యాపిల్ గుర్తుకు ఓటేయండి.
అభివృద్ధిని సాధించండి,
యాపిల్ గుర్తుకి ఓటేయండి.
అభివృద్ధిని సాధించండి, అభివృద్ధిని సాధించండి, అభివృద్ధిని సాధించండి.
యాపిల్ గుర్తుకి ఓటేయండి. యాపిల్ గుర్తుకి ఓటేయండి.